ఇరవై ఐదు ఎనిమిది ఇరవై ఐదు శుభ సోమవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మీరు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. దేవుడు మీకు కూడా చల్లగా చూస్తాడని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు బాగున్నాయి. ఎంతనో అయ్యో బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. రమేజీ మేల్ రమేజీ టమాటాలు కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై రూపాయలు.
రెండు కేజీలు యాభై, నూటికి నాలుగు కేజీలు.
మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. చాందు బీట్రూట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీట్రూట్ క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు క్యారెట్. ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు ముల్లంగి. క్యాప్సికమ్ కేజీ ఎనభై, అర్ధ కేజీ నలభై రూపాయలు. బీనీస్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై బీనీస్. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఇట్లా ఇరవై ఐదు ఎనిమిది ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరం. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.